హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ వెజ్ థాలీని చూపిస్తానండి. జస్ట్ ముప్పై నిమిషాల్లో ఈ వెజ్ థాలీని తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో నేను క్యాబేజీ మజ్జిగ పచ్చడిని మెంతిపిండి వేసి చూపిస్తున్నానండి. చామదుంపల్ని తక్కువ నూనెతోటి క్రిస్పీగా ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. పెసరకట్టుని ఈ విధంగా తయారు చేశారంటే శరీరానికి చలువ చేస్తుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా పెసరకట్టుని తయారు చేయడం కోసం పెసరపప్పుని ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ముందుగా పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి పెసరపప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పోపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని కలుపుకోవాలి. పప్పుని మెత్తగా మెదుపుకుని ఈ పెసరపప్పుని ఈ పోపులో వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత వాటర్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఈ పెసరకట్టుని బాగా మరిగించుకోవాలండి. పెసరకట్టు ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. పెసరకట్టు ఈ విధంగా జారుగా ఉండాలండి. చల్లారితే మరికొంచెం చిక్కబడుతుంది. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయని రసం తీసుకుని వేసుకోవాలండి. నిమ్మరసం వేసేటప్పుడు పెసరకట్టు బాగా చల్లగా ఉండాలి. అంతే, ఎంతో సులభంగా పెసరకట్టు రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, శరీరానికి చలువ చేస్తుంది. ఇప్పుడు చామదుంపల వేపుడిని తక్కువ నూనెతోటి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఒక అర కేజీ చామదుంపలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి కుక్కర్లో అన్నం ఉడికించేటప్పుడు పైన ఈ బౌల్ పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా వాటర్ ఏమీ పోయనవసరం లేదు. చల్లారిన తర్వాత ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చామదుంపల్ని వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా పెసరకట్టు చేసేటప్పుడు, మజ్జిగ పులుసులు చేసేటప్పుడు నలుచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రెమ్మ కరివేపాకు, పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చామదుంపల్ని ఉడికించేటప్పుడే మరీ సాఫ్ట్ గా ఉడికించకూడదండి. కొద్దిగా పైన ఉండే చామదుంపల స్కిన్ అనేది వచ్చే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఎంతో సులభంగా డీప్ ఫ్రై లేకుండా చామదుంపల వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తినచ్చు, సాంబారు పులుసుల్లోకైనా నలుచుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో చామదుంపలతో చేసిన మరికొన్ని రెసిపీలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను చూడండి. ఇప్పుడు క్యాబేజీ మజ్జిగ పచ్చడిని మెంతిపిండి వేసి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకోవాలి. ఆయిల్లోనే పావు స్పూను పసుపుని వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు వేయడం వలన మజ్జిగ పచ్చళ్ళకి బాగా అంటుతుందండి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యాబేజీ తరుగుని ఒక కప్పు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. క్యాబేజీలో ఎక్కువ సాల్ట్ అనేది పట్టదండి, చూసి వేసుకోవాలి. క్యాబేజీని ఈ విధంగా తురుముకున్నట్లయితే మజ్జిగ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం నార్మల్గా కూరలకి కట్ చేసినట్టుగా కాకుండా గ్రేటర్ తోటి తురుముకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజీని మరీ ఎక్కువసేపు ఉడికించకుండా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా మగ్గిస్తే టేస్ట్ అంత బాగోదండి. మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఈ క్యాబేజీ మిశ్రమం అంతా బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే ఎటువంటి గెడ్డలు లేకుండా చిలికి పెట్టుకున్న పెరుగుని కానీ లేదంటే మజ్జిగని కానీ వేసుకోవాలి. వేడి మీద వేసినట్లయితే విరిగినట్లుగా అయిపోతుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సమ్మర్లో మజ్జిగతో చేసిన పదార్థాలను తినడం వలన కడుపులో చలువ చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు మెంతులని వేయించి పౌడర్ చేసుకుని వేసుకోవాలండి. వేయించడం వల్ల మెంతులు చేదనేది రాకుండా ఉంటుంది. ఊరిన కొలది ఈ మజ్జిగ పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వెజ్ థాలీ మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching.